హలో చిట్టి చేతులు, welcome back to chitticheyyi vlogz. Double ka meetha అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఈరోజు మనం చేసుకునేది డబల్ కా మీఠా. ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారు దానికి? చాలామందే ఉంటారు. మరి ప్రాసెస్ ఏంటో చూసే ముందు
Like, share and subscribe to chitticheyyi vlogz.
First మనకి ఎన్ని బ్రెడ్స్ కావాలో అన్ని బ్రెడ్స్ తీసేసుకొని ఆ స్లైసెస్ కార్నర్స్ ఉన్నాయన్నీ కట్ చేసుకోవాలి. అట్లా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే అది కొంచెం వేరే టేస్ట్ ఉంటుంది కాబట్టి అది తీసేసుకోవాలి. లేదంటే ఉంచేసుకోవచ్చు కూడా, కానీ నేను తీసేసుకుంటున్నా. ఇట్లా వైట్ కలర్ మొత్తం తీసుకొని అవి తీసేసుకోవాలి. అవి పాడేయకుండా నో వేస్టేజ్ ఫుడ్ ఎట్లా చేయాలో నేను వీడియో అప్లోడ్ చేసిన, చూసేయండి. వాటిని బ్రెడ్ని కూడా అట్లా చిన్న చిన్న చేసేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని వేడి చేసుకొని అందులో నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటే ఆయిల్ ఉంటే ఆయిల్ వేసేసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న స్లైసెస్, బ్రెడ్ స్లైసెస్ వేసేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసేసుకొని దాంట్లో షుగర్ వేసుకొని నేను ఇక్కడ కొంచెం ప్రాసెస్ని చేంజ్ చేస్తున్నా. అందులో కొన్ని కొన్ని వాటర్ పోసుకొని దాన్ని క్యారమలైజ్ చేస్తున్నా. అంటే క్యారమలైజ్డ్ షుగర్తో చేస్తున్నా. అక్కడ మొత్తం క్యారమెల్ అయిపోయిన తర్వాత వాటర్ వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మొత్తం చిత్తేస్తుంది. ఆ తర్వాత మనము ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఎంత వేస్తే అంత ఫ్లేవర్. అట్లా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, ఆ స్లైసెస్ వేసేసుకొని ఇప్పుడు మనం ఏవైతే రోస్ట్ చేసుకున్నామో డ్రై ఫ్రూట్స్ వాటితో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది.